మనీ టెంప్టేషన్ కోసం ప్రార్థిస్తుంటున్నాను. డబ్బు మీద వ్యామోహం ప్రభా, ప్రపంచం అంతా డబ్బు మీద నడుస్తుంది తండ్రి. ప్రతిది కూడా ప్రతి మనిషికి ప్రభా డబ్బు మీద వ్యామోహం తండ్రి తీసివే నాయన. ప్రభా, డబ్బు కోసం పరిగెడుతున్నారు నాయన. డబ్బు కోసం ఉద్యోగాలు ఎక్కువ ఎక్కువ అవర్స్ పనిచేస్తున్నారు ప్రభా. లేని ప్రాజెక్ట్స్ తీసుకుంటున్నారు, చెయ్యరాని పనులు చేస్తున్నారు, చెయ్యరాని పాపాలు చేస్తున్నారు, ఎన్నో చేస్తున్నారు ప్రభా. చివరికి డబ్బు కోసం మాత్రమే చేస్తున్నారు. సుఖించడానికి ప్రభా, సంతోషంగా ఉండడానికి ప్రభా. అయా, డబ్బు మీద ఉన్న వ్యామోహం తీసివేయమని ప్రార్థిస్తున్నా. ఈరోజు ఏ బిడ్డ అయితే డబ్బు వెనకాల పరిగెడుతున్నారు, డబ్బు కోసం పాకులాడుతున్నారు, డబ్బు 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 అని దాన్ని దాన్ని మాత్రమే చూస్తున్నారు, అలాంటి వాళ్ళందరినీ ప్రభా మీరు దర్శించండి నాయన. వారిని మార్చండి నాయన. వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చండి నాయన. అయా, ఈ లోక సంబంధమైన వాటి యందు మనసు నిలపకుండా తండ్రి, నిత్య జీవం వైపు ప్రభా మల్లుటకు నీ కృపను దయచేయండి. నీ వైపు మళ్ళించు నాయన యేసయ్య, నీ కృపలో భద్రపరచు నాయన. అయా, ఈ డబ్బు మీద వ్యామోహంతో ప్రభా నిన్ను మర్చిపోతుంటున్నారు ప్రభా. ప్రార్థన చేయుట బంద్ చేస్తున్నారు నాయన. అయా, వాక్యం చదవటం లేదు నాయన, నీ మందిరానికి రావటం లేదు నాయన. పని పని పని, డబ్బు డబ్బు డబ్బు, ఇలాంటి వాళ్ళందరినీ మార్చు నాయన. అయా, దర్శించు నాయన, వాళ్ళతో మాట్లాడు నాయన. ఆ దయ్యం అనే ప్రభా, డబ్బు అనే పట్టుకున్న దయ్యాన్ని ఏసు నామంలో విడుదల కలుగును గాక. ఈ వ్యసనం ఎవరిలో ఉందో ఏసు నామంలో విడుదల కలుగును గాక. సహాయం దయచే ప్రభా. అయా, నిత్య జీవం వైపు చూస్తూ మేము ముందుకు సాగాలి నాయన. ఈ లోకం వైపు చూడకుండా నిత్య జీవం కోసం ఆలోచిస్తూ ముందుకు వెళ్ళుటకు నీ కృపను దయచేయి.